Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Private venture కోసం ప్రభుత్వ భూమి నుండి వంద ఫీట్ల రహదారి అన్యాక్రాంతం అవుతున్న ప్రభుత్వ భూమి జరుగుతున్న పనులను అడ్డగించిన గ్రామస్తులు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల కేంద్రంలో వెయ్యి రెండు సర్వే నెంబర్ ప్రభుత్వ భూముల నుండి వంద అడుగుల రహదారిని ఉట్ల రెవెన్యూ పరిధిలోని వంద ఎకరాలలో ఏర్పాటు చేయనున్న ప్రైవేట్ వెంచర్ కోసం రహదారి నిర్మాణం చేస్తున్నారు. ప్రభుత్వ భూమి నుంచి ప్రైవేట్ వ్యక్తుల కోసం రహదారిని ఎలా నిర్మిస్తారు అని జిన్నారం గ్రామస్తులు జరుగుతున్న పనులను నిలిపివేయాలి అని సదరు కాంట్రాక్టుకు కాంట్రాక్టర్కు సూచించారు. ఈ సందర్భంగా నాయకులు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ఓ పక్కా ప్రణాళికతో జిన్నారం మండల కేంద్రంలోని ఒక వెయ్యి రెండు సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమి నుండి ప్రైవేట్ వెంచర్ కోసం వంద ఫీట్ల రహదారి నిర్మాణం చేస్తున్నారని దీనికి స్థానిక ఎమ్మెల్యే మద్దతు తెలపడం దురదృష్టకరమన్నారు. పది సంవత్సరాల కాలంలో పేదవాళ్లకు గజం భూమి కూడా ఇవ్వని స్థానిక ఎమ్మెల్యే ప్రైవేట్ వెంచర్ల కోసం భారీ ఎత్తున రహదారి నిర్మాణం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వ పరంగా అనుమతి లేని ఈ రహదారిని నిలిపివేయాలి అని హెచ్చరించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులను అడ్డం పెట్టుకుని ప్రైవేట్ వెంచర్ కోసం స్థానికంగా ఉన్న నాయకులను సహకరిస్తున్నారన్నారు. బడా రియల్ వ్యాపారుల కోసమే జూనియర్ కళాశాలను, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను గ్రామం శివారులో ఏర్పాటు చేసి విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేసిన నాయకులు ప్రస్తుతం జూనియర్ కళాశాల ఉన్న స్థలంలో స్టేడియం రావాల్సి ఉండగా పై భాగంలో ఉన్న వందల ఎకరాలకు రహదారి లేకుండా పోతుందనే ఉద్దేశంతోనే స్టేడియంను మరో స్థలానికి మార్పు చేసిన నాయకులే ఇప్పుడు వెంచర్ కోసం రహదారి ఏర్పాటు కోసం పూర్తి సహకారం అందిస్తున్నారని విమర్శించారు.
ప్రైవేట్ వ్యక్తులకు ప్రభుత్వ భూమిని అప్పచెప్పొద్దు. కాపాడాలి, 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 కాపాడాలి. ఇప్పుడే చెప్పొద్దు. ఇంకేమన్నా వచ్చేది ఉందేనా? కేంద్రంలో ఒక్క వెయ్యి రెండు సర్వే నంబర్ల ఈ దీనికి ఆనుకునే ఉన్న ఊట్ల రెవెన్యూ పరిధిలో పట్టాలు ఉన్నాయి. దీంట్లోకి వెళ్ళి ఒక ఎనభై ఫీట్ల రోడ్డును ప్రైవేట్ వ్యక్తులు సీసీ రోడ్డుగా మార్చి వెనుకకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తుర్రు. దీన్ని గత ఐదు పది సంవత్సరాల నుంచి కూడా ఒక పకడ్బందీగా స్థానిక ఉన్న నాయకులందరూ కూడా వెనుకకు పొలాలు కొనుక్కొని ప్రైవేటు వ్యక్తులకు అమ్మి ఇక్కడ ఏదైతే ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉందో ఆ స్థలంలో గ్రౌండ్ కావాల్సి ఉండే, గ్రౌండ్ అయిన వేళలా వెనుకకు పోనీకి దారి కాదనే ఉద్దేశంతోనే దీన్ని మళ్ళీ కాలేజీని తీసుకొచ్చి ఈ వంపుల పడేసిర్రు. ఈ జిన్నారం గ్రామంలో ఉన్న స్కూల్ని కూడా ఏదో ప- ప్రజల మధ్యనున్న స్కూల్ని కూడా తీసుకొచ్చి ఈ అడవిలో వేసి ప్రతిరోజు కూడా విద్యార్థులకు నరకం చూపించిన పాపం స్థానిక నాయకులదే. ఎందుకంటే ఈ స్కూల్ అక్కడనే జిన్నారంలో కట్టినట్టయితే పిల్లలకి ఇబ్బంది ఉండకుండే ఈ ప్రభుత్వ జూనియర్ కాలేజీను ఇవ్వకుండా తీసుకొచ్చి బడాబాబులు ఉన్న దగ్గర వాళ్ళ దగ్గర అప్పటి నుంచి కూడా డబ్బులు తీసుకొని అక్కడ వ్యాపారాలు చేసుకుంటా చుట్టుముట్టు కొనుక్కొని దీన్ని వ్యాపారం చేస్తూ వాళ్ళ వ్యాపారానికి మలుచుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న స్థానికంగా ఏదైతే కాలేజ్ ప్రిన్సిపాల్ ఉన్నాడో ఆ వ్యక్తి కూడా మా స్కూల్కి రోడ్డు రాణిస్తలేరు అని ఏదైతే కంప్లైంట్ ఇచ్చుకుండో అది కూడా విరమించుకోవాలి. ఎందుకంటే పిల్లల మీద మీకన్నా బాధ్యత మాకున్నది. నువ్వు ఇవాళ వచ్చి పోయేటానికి ప్రిన్సిపాల్, నువ్వు ఏదైతే ఇచ్చినావో కంప్లైంట్ అది తిరిగి తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మేము స్థానికంగా ఉండే ప్రజలము, మా పిల్లలకి ఇబ్బంది జరగొద్దనే సోయి మాకు కూడా ఉంటుంది, నీకుండదు. కాబట్టి మిమ్మల్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం, ఇట్లాంటి చర్య ఇంకొకసారి చేయొద్దు. ఈ రోడ్డు కాకుండానే చేస్తాము. ఎందుకంటే ఇవే డబ్బులు గ్రామంలో పెడితే డెవలప్మెంట్ అవుతుంది, ఇక్కడ రోడ్డు చేస్తే బడా బాబులకు అవుతుంది. పటాన్చెరు పరిధిలో కొన్ని వందల ఎకరాలల్లా ప్రైవేటు వ్యక్తులు బిల్డింగులు కడితే కూలగొట్టిన ప్రభుత్వం ఈ రోడ్ వేస్తుంటే ఎందుకు కళ్ళు మూసుకొని ఊరుకున్నది? ఎంఆర్ఓ కనిపిస్తలేదా, ఆర్ఐకి కనిపిస్తలేదా, కలెక్టర్కు తెలియదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు కూడా వినతి పత్రం ఇస్తాం ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి. ఇంకా ఆ పైన ఇట్లనే చేసినట్టయితే ఇక్కడనే టెంట్ వేసుకొని నెలనా రెండు నెలల వంద రోజుల సంవత్సరాలైనా సరే కానీ ప్రైవేటు వ్యక్తులకు ఒక గజం కూడా జాగా పోనీయం. ఎందుకంటే జిన్నారం గ్రామ పంచాయతీలో చాలా మంది నిరుపేదలు ఉన్నారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే పది సంవత్సరాలల్లా పది గజాలు కూడా ఏ గరీబు వ్యక్తికి ఇయ్యలేడు. మేము గరీబ్.